వ్యవసాయానికి 9 గంటల విద్యుత్ సరఫరా ఇవ్వాలని గుమ్మగట్ట విద్యుత్ సబ్స్టేషన్ ఎదుట రైతులు ధర్నా చేశారు. బుధవారం మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల వరకు మండలంలోని కోనాపురం, బీటీపీ, గుమ్మగట్ట గ్రామాలకు చెందిన రైతులు అక్కడే బైఠాయించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా అక్కడ రైతులు మల్లారెడ్డి, మంజునాథ్ రెడ్డి మాట్లాడుతూ మొదట 9 గంటల కరెంటు ఇస్తామని చెప్పారని, దీంతో తామంతా వివిధ రకాల పంటలు బోరుబావుల కింద సాగు చేశామని తెలిపారు. తీరా పంటలు ఎదుగుతున్న దశలో 8 గంటలు అలాగే 7 గంటలకు కుదించి సరఫరా చేస్తుండడంతో అది కూడా ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి నెలకొందన్నారు. విద్యుత్ అధికారులు రైతులను ఏమాత్రం పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. సంబంధిత అధికారులు జోక్యం చేసుకుని తమకు విద్యుత్ సరఫరా సక్రమంగా జరిగేలా 9 గంటల కరెంటు ఇవ్వాలని వారు కోరారు.
ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి. 9 గంటల కరెంటు, 9 గంటల కరెంటు, 9 గంటల కరెంటు, 9 గంటల కరెంటు, 9 గంటల కరెంటు. ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి. 9 గంటల కరెంటు. పంటలు, మా పంటలు, మా పంటలు, మా పంటలు. రైతుల ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యలు. మాకు నెల ముందు 40 రోజుల ముందు 2 నెలలు ఇచ్చినారు కరెంటు, 7 గంటలు ఇచ్చినారు.
మేము కోనాపురం ప్రజలు
అప్పుడు ఎవరు రాలే, సరే కరెంటు తగ్గిందని చెప్పి. మళ్ళా 20 రోజులు ఏం చేశారు, 2 నెలల తర్వాత ఇక్కడ 20 రోజులు 9 గంటలు కరెంట్ ఇచ్చినారు.
అక్కడ చూసిన
మళ్ళా 20 రోజుల తర్వాత మళ్ళీ 8 గంటలు ఇచ్చినారు. మళ్ళీ ఇప్పుడు 7 గంటలు ఇస్తూ ఉన్నారు. కాకపోతే మేమేం చేసాము, 9 గంటల కరెంట్ వచ్చింది కదా అని చెప్పి పంట ఎక్కువ పెట్టుకున్నాము. ఇప్పుడు వాళ్ళు కరెంట్ తగ్గించడం వల్ల పంట ఎండిపోతుంది, దాన్ని కాపాడండి అని అడుగుతా ఉన్నాము. కానీ 9 గంటలు వద్దు, సరే కరెంట్ లేదని చెప్తే ఒక గంట ఇవ్వండి, 7 గంటలు 8 గంటలు ఇవ్వండి, 7 గంటలు కాకుండా రాత్రికి 4 గంటలు, పగలు 4 గంటలు ఇవ్వండి మాకు చాలు అని అడుగుతున్నాము. అదే విధంగా 9 గంటల కరెంట్ ఇవ్వకుండా 7 గంటల కరెంట్ ఇచ్చింటే మాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. వాళ్లే 9 గంటల కరెంట్ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు తగ్గిస్తున్నారు కాబట్టి పెట్టిండే పంట ఎండిపోతుంది. కనీసం 8 గంటలన్నా ఇవ్వండి, రాత్రికి 4 గంటలు పగలు 4 గంటలు ఇవ్వండి అంటే వాళ్ళు ఎవరు స్పందించడం లేదు. లేదు మేము ఇచ్చేదే 7 గంటలు అంటూ ఉన్నారు. మేము 8 గంటల కరెంట్ ఇచ్చే వరకు మా ఈ సమ్మె, ఈ నిరవధిక దీన్ని మేము వదులుకోము, ఇదే పట్టుదలతో ఉంటాము. మేము కరెంటు 8 గంటల కరెంట్ ఇడిపించుకునే మేము పోతాము. ప్రతిరోజు కావాలంటే వస్తాం సబ్ స్టేషన్కి, మా ఫీడర్కి 8 గంటల కరెంట్ ఇడిచే వరకు మేము ఇక్కడే ఉంటాము.
కరెంట్ ఇచ్చేంత వరకు మేము ఇక్కడే ఉంటాం.
యా ఊరు రైతులు మీరంతా?
మాది కోనాపురము, బీటీపీ, గుమ్మగట్ట.
కోనాపురం రైతు సార్, మేము కోనాపురము, గుమ్మగట్ట, బీటీపీ, గోనబావి ఫిల్టర్ సంబంధించిన రైతులము. మాకే గత 2 నెలల నుంచి చాలా ఇబ్బందికరంగా ఉంది కరెంటు.
ఈ రోజు వచ్చి మేము సబ్ స్టేషన్ దగ్గర ధర్నా చేస్తూ ఉంటే మాకు స్పందించి దానికి సంబంధించి సమాధానం ఇచ్చే అధికారులు ఒక్కరు కూడా లేరు. పై అధికారులకు ఫోన్ చేస్తే మేము ఇచ్చేది 7 గంటలు, పై నుంచి మాకు 7 గంటల కరెంట్ ఆర్డర్ ఉండేది. మళ్ళీ ఎప్పుడో అనుకూలమైనప్పుడు 9 గంటలు ఇస్తామంటున్నారు. ఇప్పుడు మేము పెట్టిన పంటలు వేరుశనగ, మొక్కజొన్న, మడి అన్నీ ఎండిపోతున్నాయి. ఆ ఎండిపోయిందో కాకుండా ఇప్పుడు వచ్చి అధికారులు కావాలంటే చూసి మాకు కరెంట్ కరెక్ట్గా 9 గంటల కరెంటు, పై నుంచేమో మేము 9 గంటల కరెంట్ ఇస్తాము, పగటి పూత ఇస్తాము అని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రము మాకు రాత్రి 2 గంటలు, మధ్యాహ్నం 2 గంటలు ఎప్పుడు చెప్తే అక్కడ కరెంట్ ఇస్తూ ఉన్నారు. మాకు సరిగ్గా రావడం లేదు. దానికి అధికారులు స్పందించి, నాయకులు స్పందించి మా రైతుల్ని ఆదుకోవాలని మేము కోరుతున్నాం.
నీ పేరు?
K Manjunath Reddy.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.